నన్ను అభాసం చేసుకుంటా నువ్వు ఏం చెప్పాలి ఉద్యోగం కాపాడుతు ఇంతకేం చెప్పాను పట్టణీ కొట్టాలి పట్టలు కొట్టాలి ఒక మాట చెప్తా నువ్వు చెప్ప మాట సామాన్య కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను ఇతరు తమ్ముడి పేరు చెప్పిన కూడా అక్కడ చెప్పిన ఆమె చెప్పిన చెప్తాడు పోయినావు మాట్లాడారు ఏ వాళ్ళు లేదు నేనే నాకు దాసమ్మ అని చెప్పిన నాకు అక్కడ రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలా పేపర్లు మరి ఎందుకు లోపల పెట్టావు ఎందుకు లోపల పెట్టావు ఎందుకు పోతాడు బయటికి బయటకి ఎట్లా పోతాడు ఆ పేపర్ రికార్డు ఉన్నానా నువ్వు బయటకి ఎప్పుడు సార్ సిగ్నేచర్ సార్ లోపల పెట్టుకున్నావు సెలవు మల్లయ్య నాది కుమ్మల పోలియో పానీల గురించి గత రోజుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయ్యి తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయటకు పోయి తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టాను విన్నాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అన సార్ నా దగ్గర రూపాయలు ఏ సారా అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన లేదు సార్ అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెస్తా అంటే లేదు లేదంటే ఇచ్చి తీసుకోమ్మా అన్నది ఇచ్చి తీసుకోమని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో వాటి అదే సాంగ్ అది నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి దీనికోసం పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు నేను గుంజుకొని బీరోలు పెట్టి